దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిది. అధ్యక్షులు గుండి నడిపించినటువంటి దైవజనులకు, అలాగనే టీం సేవకులు అందరికీ నా వందనాలు. అలాగనే నాతో పాటు మేమందరం కలిసి వచ్చిన దైవజనులు, పోలవరం మండలం నుండి వచ్చిన దైవజనులకి కూడా, వేదిక మీద ఉన్న దైవజనులందరికీ వందనాలు. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. మరి ముఖ్యంగా ఈ మీటింగ్కి, ఈ ప్రాంతానికి మొదటిసారిగా నన్ను పిలిచినటువంటి మరి దైవజనులు, మీ ఆత్మీయ తండ్రి గారైనటువంటి మరి స్థానికులు, మరి మన మధ్యలో వాళ్ళెవరో నేనెవరో తెలియదు, కానీ అలాంటి పరిస్థితిలో పరిచయమై మరి నన్ను ఈ స్థలానికి పిలిచినటువంటి స్థానిక దైవజనులు పండుదొర గారికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగనే నాతో పాటు కలిసి మా యూత్ వారు వచ్చారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, అయ్యగారు ఎక్కడైనా వాక్య పరిచర్యకి వెళ్తే మనం కూడా వెళ్దామని ఒక తీర్మానం తీసుకున్నారంట. నాకు తర్వాత తెలిసి మనం కూడా వెళ్దాం అనేటువంటి ఉద్దేశంతో. మంచిది. మరి మా సహవాసంలో ఈ టీం యూత్ వారు దేవుని కృపను బట్టి మాకు సొంత సౌండ్ సిస్టమ్ ఉంది, దాన్ని ఆపరేటింగ్ చేసేవాళ్ళు, జనరేటర్ ఉంది, లైటింగ్, ఏదైనా మీటింగ్స్ ఓపెన్ ప్లేస్లో పెడితే అన్ని స్టేజ్ కానుండి అన్ని చేస్తూ తలంతులు కలిగినటువంటి వాళ్ళు మా యూత్ వారు. అన్నీ కూడా వాళ్ళు చూస్తుంటారు. వాళ్ళు కలిసి నాతో కలిసి వాళ్ళు కూడా రావడానికి ఇష్టపడ్డారు, ఈ ప్రాంతాన్ని చూడాలి, దైవజనులు చూడాలని. మరి వారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రైట్. నా మాట అర్థమవుతుంది కదా? సంతోషం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా ప్రభువా, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థిస్తూ, అయ్యా, నీ దాసులు పండు దొరగారు చక్కటి ఆలోచనతో నాయనా మరి మీటింగ్స్ ఏర్పాటు చేశారు. వారికి ఇచ్చిన తలంతుని బట్టి, ఆలోచనను బట్టి ప్రతి సంవత్సరం ఇలాంటి మీటింగ్స్ ఏర్పాటు చేసి సంఘాన్ని బలపరుస్తున్నటువంటి విషయాన్ని విన్నాం. నీ దాసులను కృపతో జ్ఞాపకం చేసి నీ దాసులను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం. అలా.